హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మీరు చూస్తున్నారు NKV worldలో చేపల పులుసు అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా ఒకే విధంగా చేసుకునే రుచితో, గ్రేవీతో ఎంతో టేస్ట్గా ఉండే చేపల పులుసు అండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్స్లో చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము రండి. ముందుగా మనం చేపల్ని ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి మంచిగా కడుక్కోవాలండి. నిమ్మకాయ వేయడం వల్ల చేపలు అనేది నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. తర్వాత మనం దీనిలోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుని మొత్తం కలుపుకుని పక్కన ఉంచుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది కూరలకి. అవే నాన్ వెజ్ కర్రీస్కి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. దీనిలో కొంచెం గరం మసాలా కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీడియం సైజు ఆనియన్స్ 3 తీసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా ఒక 3 తీసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏ దానిలో అయితే మనం చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకుని కొంచెం పచ్చిమిర్చి పొడవుగా వేసుకోవాలండి. 4 పచ్చిమిర్చి, కరివేపాకు, ఇలా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఈ విధంగా ఉప్పు అనేది కూడా దీనిలో మనం యాడ్ చేస్తే ఉల్లిపాయ అనేది తొందరగా వేగుతుంది. తర్వాత దీనిలోనే పసుపు అనేది కూడా మనం ఒక అర స్పూన్ అనేది యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా వేసుకుని మొత్తం మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ అనేది ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటుందండి, లేకపోతే పచ్చివాసన అనేది వస్తుంది. బాగా మనకి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ లోపల ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఒక ఆనియను, ధనియాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయి, కొంచెం మెంతులండి. ఇవన్నీ మనం కొంచెం మిక్సీ పట్టి పక్కన ఉంచుకుందాము. ఇలా పచ్చిగానే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మా ఇంటి దగ్గర ఒక మామగారు చెప్పారు ఈ మెథడ్. లాస్ట్లో ఈ పేస్ట్ వేయడం వల్ల కూరకి అనేది చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఒకసారి ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఏ ఏ స్టెప్లో వేయాలనేది కూడా నేను మీకు చెప్తాను వీడియోలో. ఈ విధంగా మొత్తం అనేది కొంచెం వేపుకున్న తర్వాత రెడ్ కలర్లో వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఫిష్లో కలిపాం కదా, దీనిలో మనం కొంచెం చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. మనం పేస్ట్ వేసాం కాబట్టి ఆనియన్ పేస్ట్ కొంచెం అడుగు పడుతుంది కాబట్టి కొంచెం దగ్గరుండి చూసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్క టమాటా, గసగసాలు, మిరియాలు పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నానండి నేను.
కొంచెము ఎక్కువ అవసరం లేదండి, ఇది పులుపు కాబట్టి టమాటా ఎక్కువ అవసరం లేదు. నేను చిన్న సైజు టమాటా ఒకటే వేసాను. గసగసాలు కూడా వేసాను. తీపిదనం పోవడానికి మిరియాలు వేసాను. తర్వాత అది కూడా మంచిగా వేగిన తర్వాత కారం అనేది వేసుకోవాలండి. నేను 2 స్పూన్లు అనేది వేసాను, మ్యాగ్నేట్ చేసినప్పుడు వేసాను కదా. ఈ విధంగా మొత్తం కారం అనేది వేసి మొత్తం ఆనియన్ పేస్ట్ అనేది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. అందరూ పులుసు వేసిన తర్వాత చేప ముక్కలు వేస్తారు. నేను అలా కాకుండా ఒక్కసారి ఇట్లా వేస్తాను. కొంచెం ముక్కలు అనేది పెట్టి కొంచెం టర్న్ చేసి తర్వాత పులుసు అనేది పోస్తాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా మొత్తం ఫిష్ పీసెస్ అనేది దీనిలో మనం వేసుకోవాలండి. మళ్ళీ ఓకే కదపకూడదు, గరిటె పెట్టకూడదండి అసలు, లేకపోతే ముక్క అనేది విడిపోతుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా మొత్తం ఒక్కొక్క పీస్ అనేది మనం పెట్టుకోవాలండి. ఒకసారి ఈ పులుసు అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కూడా మీరు కింద కామెంట్లో చెప్పండి. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కూడా మాకు కింద కామెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మీకు ఏ రెసిపీ కావాలనేది మీరు టైప్ చేసి పెడితే నేను దాన్ని బట్టి చేస్తానండి. ఈ విధంగా మొత్తం అనేది మనం ఉంచుకుని ఆల్రెడీ మనం చింతపండు పులుసు అనేది తీసుకుని పక్కన ఉంచుకోవాలండి. చింతపండులో హాట్ వాటరు వేసి నానబెడితే తొందరగా నానుతుంది. ఈ విధంగా నానబెట్టి పక్కన ఉంచుకోవాలండి. ఇలా మొత్తం పీసెస్ అనేది మనం దీనిలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం మరీ ఎక్కువ ఏమి వద్దండి, గరిటె పట్టకుండా ఈ విధంగా జస్ట్ కొంచెం కదిపితే సరిపోతుంది. తర్వాత మనం గరిటెతో కొంచెం వన్ సైడ్ టర్న్ చేద్దాము, అంతే. ఇగో చూపిస్తున్న విధంగా టర్న్ చేయండి, మరీ కదపకుండా చేయండి. అప్పుడే మనకి ఫిష్ అనేది విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనం పులుసు పోసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఫైనల్గా మనం చింతపండు పులుసు అనేది వేసుకుంటే సరిపోతుంది. చేపల పులుసు అనేది మార్నింగ్ చేస్తే ఈవినింగ్ బాగుంటుందండి, ఈవినింగ్ చేస్తే మార్నింగ్ బాగుంటుంది. చేపల పులుసు కాంబినేషన్ ఇడ్లీ చేపల పులుసు బాగుంటుందంట, మా హస్బెండ్ చెప్పారు. ఒకసారి మీరు ట్రై చేయండి, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఎలా ఉంటుంది ఆ టేస్ట్ అనేది. ఈ విధంగా మనం పులుసు అనేది పోసుకోవాలండి.
ఎక్కువ థిక్ గ్రేవీతో కావాలి అనుకుంటే కొంచెం ఆనియన్స్ అనేది మీరు ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను చేప తీసుకున్న దాన్ని బట్టి చేశానండి. ఏ చేపతో అయినా ఈ ప్రాసెస్లో చేయండి, గ్రేవీతో పాటు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం ఒకసారి తిప్పుకుని మొత్తం పులుసు అనేది పోసుకుని సిమ్లో ఉడకబెట్టుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కదా ముందు, లాస్ట్లో ఇలా వేస్తే చాలా బాగుంటాయండి పులుసులో. ఈ విధంగా వేసి మనం బాయిల్ చేసుకోవడమేనండి. పులుసు అనేది, చేపల పులుసు అనేది ఇంకా రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా మనం గరం మసాలా వేసుకుని మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఈ గరం మసాలా వేసే ముందు నేను ఇందాక చెప్పింది మర్చిపోయారా? ఆ పేస్ట్ అనేది వేస్తేనే కర్రీకి మంచి టేస్ట్, స్మెల్ మంచిగా వస్తుందండి. ఇక మేము చూపించాను కదా, మరోసారి చెప్తున్నాను. ఆనియన్, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయ ఇది పేస్ట్ చేసి వేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. నీచు వాసన అనేది రాకుండా చేపల పులుసు చాలా ఇంకా మళ్ళీ తినాలి అనే ఇదితో ఉంటుందండి. తర్వాత గరం మసాలా అనేది వేసుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమేనండి. చేపల పులుసు రెడీ. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.